పత్తి రైతులకు అలర్ట్. ఈ నెల ఇరవై ఒకటి నుంచి పత్తి కొనుగోలు షురు. తెలంగాణలో పత్తి కొనుగోళ్లపై రైతుల కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అంటే సీసీఐ పత్తి కొనుగోలు ప్రారంభం అవుతాయని ఆయన చెప్పారు. Hi friends, welcome back to our channel. ముందుగా రైతు మిత్రులకి నమస్కారం. సో తెలంగాణ రైతులకైతే మంచి విషయమే. సో పత్తి రైతులైతే ఎవరు తొందరపడైతే దళారులకు అమ్మకూడదని ఒక ప్రకటన వచ్చింది. సో కోదండ రెడ్డి అయితే ఒక కీలక ప్రకటన చేశాడు. ఇప్పుడు అది ఆర్టికల్ చదువుతాను. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయకుండా. దయచేసి వీడియో లైక్ చేయట్లేదు, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇవాళ సీసీఐ అధికారులతో ఫోన్లో మాట్లాడిన ఆయన రాష్ట్రంలో పత్తి కొనుగోలు అంశాన్ని వారి దృష్టికి తీసుకెళ్లారు. పత్తి పంట అమ్మకంలో రైతులు దళారుల చేతిలో మోసపోతున్నారని అన్నారు. గత ఏడాది పత్తి కొనుగోలులో జరిగిన లోపాల గురించి సీసీఐ అధికారులకు వివరించిన కోదండరెడ్డి సీసీఐ కొనుగోలులో దళారులు ప్రవేశించకుండా చూడాలని అతను కోరారు. రైతులెవరూ తొందరపడి తమ పత్తి పంటను అమ్ముకోవద్దని ఈ నెల ఇరవై ఒకటి నుంచి సీసీఐ పత్తి కొనుగోలు చేపడుతుందని తెలిపారు. కాగా రాష్ట్రంలో పత్తి కొనుగోలు సీజన్ ప్రారంభమైన సీసీఐ కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాలేదు. దీంతో రైతులకు మద్దతు ధర దక్కదని పరిస్థితి నెలకొంది. దీంతో తమ పత్తి పంట అమ్ముకోవాలనుకునే రైతులు, వ్యాపారులు దళారులే దిక్కుగా మారారు. ఈ నేపథ్యంలో సీసీఐ అధికారులతో మాట్లాడిన కోదండరెడ్డి రాష్ట్రంలో కొనుగోలు కేంద్రాల అంశాన్ని వారి దృష్టికి తీసుకెళ్లారు. కాగా సీసీఐ నిబంధనల ప్రకారము పత్తి తేమ శాతం పన్నెండు కంటే ఎక్కువ తేమ ఉంటే పత్తిని కొనుగోలు అనుమతి ఇవ్వమని సీసీఐ చెప్పింది. అయితే ఇది గతంలో పదహారు శాతం వరకు అనుమతి ఉండేదని చెప్పారు. సో మంచి విషయమే. ఈ నెల ఇరవై ఒకటి నుంచి పత్తి కొనుగోలు ప్రారంభమవుతాయి రైతన్నలు. దయచేసి ఎవరు తొందరపడి దళాలకు అమ్మకండి. దళాలకు అమ్మితే మనం చాలా మోసపోతాము. సో చూడాలి, ఇంకా కొన్ని రోజులే కదా, తర్వాత సీసీఐ ఓపెన్ అయితే తెలుస్తుంది రేట్లు. సో తేమ శాతం మాత్రం పన్నెండు శాతం కంటే ఎక్కువ ఉంటే అయితే పత్తి కొనుగోలు అనుమతి ఇవ్వరని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. సో దాని గురించి ఇంకో ప్రకటన రావాల్సి ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.